Telangana బీజేపీలో మొన్నటి వరకు నేతగా ఉన్న రాజాసింగ్, ఎమ్మెల్యే రాజాసింగ్ ఇప్పుడు దారి ఎటు వెతుక్కుంటున్నారు అనేదైతే ఇప్పుడు ప్రధానంగా చర్చనీయాంశమైంది. బీజేపీకి రాజీనామా చేసిన తర్వాత ఈరోజు రాజాసింగ్ రాజీనామాని కేంద్ర బీజేపీ అధిష్టానం ఆమోదించింది. దీంతో ఇప్పుడు రాజాసింగ్ ఏదైనా పార్టీలో చేరతారా, లేకపోతే తన భవిష్యత్తుని ఏ విధంగా నిర్ణయించుకుంటారు అనే ఒక చర్చోపచర్చలు జరుగుతున్న సమయంలో రాజాసింగ్ అయితే స్పష్టంగా తాను హిందుత్వం కోసమే ఇక ముందు కూడా పోరాడతాను, తన చివరి శ్వాస వరకు కూడా హిందుత్వం కోసం తన జీవితాన్ని అంకితం చేస్తానని మాత్రం ఆయన చెప్పారు. ఇప్పుడు అంటే బీజేపీని తెలంగాణలో అధికారం తీసుకురావటానికి కృషి చేస్తున్న, లేకపోతే ఆశిస్తున్న వేలాది మంది కార్యకర్తలు, నాయకుల అభిప్రాయాలని తాను అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళలేకపోయాను, ఈ పోరాటంలో తాను ఓడిపోయాను అనే దాన్ని అయితే రాజాసింగ్ స్పష్టంగా ఒప్పుకున్నారు. అయితే ఇక ముందు కూడా హిందుత్వవాదిగానే ఉంటాను అని చెప్పటం ద్వారా రాజాసింగ్ అంటే ఈ బీజేపీకి దగ్గరగానే ఉంటారా, లేకపోతే శివసేన లాంటి పార్టీలో చేరి మళ్ళీ స్వతంత్రంగా పోటీ చేస్తారా అనేది అయితే ఇంకా అనుమానాలు ఉన్నాయి. దాని మీద ఇంకా కూడా ఒక స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా సరే ఇప్పుడు బీజేపీ నుంచి రాజాసింగ్ పూర్తిగా బయటికి వెళ్ళిపోయినట్టే తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ తన ఇప్పటివరకు కూడా అధిష్టానం పెద్దలు రాజాసింగ్తో చర్చలు జరుపుతారు, ఆ తర్వాత ఢిల్లీకి పిలిచారు, ఢిల్లీ వెళ్ళారు అనే వార్తలు వచ్చాయి. తర్వాత దాంట్లో అమిత్ షాను కూడా రాజాసింగ్ కలిశారు అనేది అయితే ఇప్పటిదాకా వచ్చిన వార్తలు. అయితే ఈ అంతటిని వీటన్నిటి వార్తలకి కూడా చెక్ పెడుతూ రాజాసింగ్ రాజీనామానైతే ఢిల్లీ పెద్దలు, బీజేపీ పెద్దలు ఆమోదించటం ఇప్పుడు విశేషంగా కనిపిస్తుంది. కాబట్టి రాజాసింగ్ ఇక ముందు ఎలాంటి అడుగులు వేస్తారు, ఏ ఏ నిర్ణయాలు తీసుకుంటారు అనేది మాత్రం ఉత్కంఠగా మారింది.